Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత గ్రోత్కి, సైజు షైనింగ్కి, వేర్ల వ్యవస్థకి పనిచేస్తాయి. ఇది ఈ టమోటాకే కాదు, మీరు ఏ పంటకైనా A to Z ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా అనంతపురం విషయం తెలుసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹120. Second quality తీసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹120 to ₹200. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹350 Anantapuram top rate. ఇక అనంతపురం మార్కెట్లో ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు 350 రూపాయలు. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹120. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹250 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹270 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.